దేవతలు కూడా ఏ లోకానికి ఆధిపత్యం కోరుకుంటారో అటువంటి సుతల లోకానికి ఇతన్ని అధిపతిగా చేస్తున్నాను. ఇతని మీద రాక్షసులు ఎవ్వరూ దండయాత్ర చేయడానికి వీలు లేకుండా, ఇతని జోలికి ఎవ్వరూ వెళ్లకుండా నా సుదర్శన చక్రాన్ని కాపుగా ఉంచుతాను. అప్పుడప్పుడు నేనే ఈయనకి దర్శనమిచ్చి మాట్లాడుతూ ఉంటాను. అంతేకాదు, అక్కడ రోగాలు కానీ, భీతి కానీ, ఏ విధమైనటువంటి ఉపద్రవములు కానీ ఉండవు. దిక్పాలురకు కూడా బలిచక్రవర్తి మీద ఏ విధమైనటువంటి అధికారం ఉండదు. ఇక్కడ సుతల రాజ్యాన్ని పరిపాలించిన తర్వాత సావర్ణిమను వేళకు దేవేంద్రుండగునితడు దేవతలకు దుర్భాసితమగు నాతోటికి రావింతును అందు మీద రక్షింతుదయన్. నేను ఈ సుతలలోక పరిపాలన పూర్తయిపోయిన తర్వాత నేనే మళ్ళీ ఇతన్ని దేవేంద్ర పదవిలో కూర్చోపెడతాను. దేవేంద్ర పదవి పూర్తయిపోయిన తర్వాత దుర్భాసితమైనటువంటి నా చోటుకి ఇతన్ని రప్పించి శ్రీవైకుంఠంలో నాలోకి ఐక్యం చేసుకుంటాను. ఇతని యొక్క భక్తినిష్టకి, ఇతని ధర్మానికి, సత్యానికి ఇంత అనుగ్రహాన్ని ఇస్తున్నానని వరం ఇచ్చి వామనమూర్తి బలిచక్రవర్తిని కాపాడాడు. తదనంతరం తాను తీసుకున్న రాజ్యాన్ని ఇంద్రుడికి ఇచ్చాడు. అదితి సంతోషించింది, ఇంద్రుడు రాజ్యాన్ని పొందాడు, వెళ్ళిపోయాడు.